శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను కథ పేరేంటంటే చీకట్లు అర్థం ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ఏప్రిల్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రచురితమైంది కథా రచయిత శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారు కథ వివరాల్లోకి వెళ్దాం ఉదయం మొబైల్ రింగ్ అవుతుంటే కామేశ్వరికి మెడుకు వచ్చింది చీకటి ధరలు గదిని వదిలి ఇంకా పోలేదు ఈ వేళప్పుడు చేసింది ఎవరనుకుంటూ పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసింది అమ్మా నాన్నని అడిగావా అటు ఆమె కూతురు వసుధ మాట్లాడుతోంది కామేశ్వరికి సమాధానం తోచక తటపటాయిస్తూ ఊరుకుంది ఏంటి మాట్లాడవు నాన్న ఏమన్నారు కూతురు రెట్టించి అడుగుతున్న విషయం తనింకా భర్తని అడగలేదు కామేశ్వరి ఏం చెబుతుంది వసుధ వారం రోజులుగా అందుకే ఫోన్ చేస్తోంది అడిగితే భర్త కాదనడు భార్గవ మీద ఆ నమ్మకం ఉంది కానీ అభిమానం అడ్డు నాన్నగారు బిజీగా ఉన్నారు వీలు చూసుకుని అడుగుతాను ఈలోగా తాతయ్యకేమైనా అయితే వసుధ భయపడుతూ అంది కామేశ్వరికి అదే బెంగ కానీ తను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని కూతురికి చెప్పలేకపోతుంది పోయిన నెలే కదా చూసొచ్చాను ఆయనకేం కాదులే నిర్లిప్తంగా అన్న కామేశ్వరి కళ్ళలో చెమ్మ చేరింది చిత్రంగా ఉంది ఒంటరితనంతో బాధపడుతూ అనారోగ్యంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అన్ని తెలిసి ఎలా ఊరుకున్నావు అడిగితే నాన్న కాదనరు వెళ్లి తాతయ్యని తీసుకురా వసుధ శాసించినట్లు అంది కూతురు అన్నది వాస్తవమేనని కామేశ్వరికి తెలుసు కాని తండ్రి విషయాన్ని భార్గవిని అడగలేకపోతుంది అత్తగారి పట్ల తన చూపిన నిరాదరణ వల్ల భర్త దగ్గర చనువు అధికారాన్ని కోల్పోయారని వసుధకి చెప్పలేకపోతుంది వసుధకు పెళ్లై వెళ్లిపోయాక భార్య భర్తలు ఇద్దరే ఉంటున్నారు ఇంట్లో మరో మనిషికి ఇబ్బంది లేదు అందుకే భార్గవ కాదనడని నమ్మకం ఉంది అమ్మాయి ఏమైంది నీకు నేను చెప్తో విన్నట్టు లేదు కామేశ్వరి మౌనంతో వసతి విసుగ్గా అంది సరే కంగారు పడకు ఏదో ఒకటి వసతికి మరో మాటకు తావివ్వకుండా కామేశ్వరి కాల్ కట్ చేసింది కామేశ్వరి తల్లి ఏడాది కిందట చనిపోయింది తండ్రి ఒంటరిగా స్వగ్రామంలో ఉంటున్నాడు తమ్ముడు అమెరికాలో ఉంటున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లాడి అక్కడే స్థిరపడిపోయి తండ్రి బాధ్యత నుంచి తప్పించుకున్నాడు కామేశ్వరి తండ్రిది ఏడు పదులు దాటిన వయసు తరచూ తొంగి చూస్తున్న అనారోగ్యం వైద్య సదుపాయం లేని ఊరు ఇరుగు పొరుగు సహాయపడుతుంటారు వారు మాత్రం మాట సాయం తప్ప ఏం చేయగలరు ఈ పరిస్థితే కామేశ్వరి ఆందోళనకు కారణం కూతురు చెప్పకపోయినా తండ్రిని చేరదీయాలని ఉంది వీరు చూసుకుని వెళ్లి చూసొస్తోంది వృద్ధాప్యంలో ఒంటరిగా ఆయన పడుతున్న ఇబ్బందులు చూస్తూ బాధపడుతుంది ఇంటికి తీసుకొచ్చి తండ్రిని ఆదరించలేకపోవడం ఆమె స్వయంకృతం అది తన అత్తగారి పట్ల కామేశ్వరి చూపిన బాధ్యత రాహిత్యం కామేశ్వరి ఉదయం కూతురుతో మాట్లాడాక భర్తను అడగాలి అనుకుంది కానీ అతడు భార్య లేవక ముందే తయారై బయటకు వెళ్లిపోయాడు భార్గవ వారం రోజులుగా తెల్లవారితోనే వెళ్లిపోతున్నాడు తిరిగి ఏ రాత్రికు వస్తున్నాడు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్ వెళ్లి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేవాడు ఇప్పుడు భర్త ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడు కామేశ్వరికి అర్థం కావడం లేదు అడిగే అవకాశము దొరకలేదు తల్లి చనిపోయినప్పటి నుంచి భర్తలో వచ్చిన మార్పు కామేశ్వరికి తెలుస్తోంది చెప్పుకోలేని స్పర్ధలు తమలో చేరి దాంపత్యంలో దగ్గరతనాన్ని కోల్పోతున్నాము అనుకుంది లేకపోతే భార్గవ ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు మరోవైపు తండ్రి పట్ల నిస్సహాయత దీనికి అందరికీ కారణం తనే అనుకుంది దానికి ఈ రోజు పశ్చాత్తాపడితే సరిపోతుందా సమస్యలు సమసిపోయి మానసిక ఆందోళన సర్దుమణుతుంది ఏం చేయాలి ఏది పరిష్కారం కామేశ్వరి ఈ ఆలోచనలతో అంతర్మధనంలో పడింది భార్గవ కోసం ఎదురు చూస్తూ గతాన్ని గుర్తు చేసుకుంది భార్గవ తండ్రి పదేళ్ల కింద చనిపోయాడు ఒంటరైన తల్లిని ఇంటికి తీసుకుని రావాలనుకున్నాడు అందుకు కామేశ్వరి అంగీకరించలేదు అత్తగారిని ఆదరించడానికి నిరాకరించింది చేరదిస్తే పరిచర్యలు ఆర్థిక ఇబ్బందులు మీద పడతాయి అనుకుంది బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఆమెకు అనేక కారణాలు కనిపించాయి అత్తగారికి పుట్టింటి భరణంగా సంక్రమించిన ఆస్తిని అమ్మి ఆ డబ్బు కూతురికి ఇచ్చిందన్న అసూయ కొడుక్కి వాటా ఇవ్వనందుకు అక్కసు పెంచుకుంది అత్తగారు చేసింది సంప్రదాయంతో పాటు న్యాయబద్ధమైంది కానీ స్వార్థ బుద్ధితో ఆమెపై స్పర్ధ చూపించింది పైగా నెల నెలా వస్తున్న పింఛన్ ని కూతురికే ఇచ్చుకోమని అత్తగారి బాధ్యతని ఆడబడుచు మీదకి నెట్టేసింది తల్లిని చేరదీయాలి అన్న మార్గ ఆలోచన కామేశ్వరు పడనీ లేదు భార్యను ఒప్పించలేక బాధపడ్డాడు తల్లి మీద ప్రేమ ఉన్నా కామేశ్వరి దురుసుతనం భరించడం కష్టమని తెలుసు పంతాలు పట్టింపులకు పోయి తీసుకొచ్చినా అత్తగారిని గౌరవంగా చూడదన్న అనుమానము ఉంది చెల్లెల దగ్గరే తల్లికి సదుపాయం సుఖం ఉంటుందని ఊరుకున్నాడు అలా సంసారంలో సర్దుకుపోయాడు ఒకసారి తల్లికి బాగోలేదని తెలిసి భార్యతో కలిసి వెళ్లాడు అనారోగ్యంతో మంచం పట్టిన తల్లిని చూసి బాధపడ్డాడు వార్ధక్యంలో ఉన్న తల్లిని చేరదీసి సేవ చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చితికిపోయాడు పోయాడు దీనికి అంతటికీ కారణమైన భార్యపై మనసులో తృణీకార భావం తొంగి చూసింది ఆ కోపంలో భార్యకు బుద్ధి చెప్తే గాని మానసిక క్షోభ చల్లారదు అనుకున్నాడు కామేశ్వరి భర్త మొహంలోని మార్పుని పసిగట్టింది మంచం పట్టిన అత్తగారిని ఇంటికి తీసుకు వెళ్లాల్సి వస్తుందన్న భయం మొలకెత్తింది ఆమె ఊహించినట్టుగానే ఆ ప్రస్తావన వచ్చింది భార్గవ ఎన్నాళ్ళు బతకనరా చివరి రోజుల్లోనే నీ దగ్గర ఉండాలని ఉంది తీసుకెళ్లవు చేతులు పట్టుకుని తల్లి దీనంగా అడుగుతుంటే భార్గవ చెలించిపోయాడు బయటపడిన దుఃఖం మనసులో సుడిగుండమైంది కామేశ్వరి ఉలికిపడి అంతలోనే తేరుకుంది కదలలేని స్థితిలో ఉండి ఎలా రాగలరు దూర ప్రయాణం చేయలేరు అని కలగజేసుకుంది కోడలి దృశ్య స్వభావానికి భార్గవ తల్లి పేలవంగా చూసింది కూతురింట్లో కాలం చేస్తే నా కొడుక్కి గౌరవప్రదం కాదు అత్తగారి మాట పట్టించుకున్నట్టు కామేశ్వరి ముఖం చిట్లించింది తన గురించి తప్పిస్తున్న తల్లి ఎదుట భార్గవ దోషులా నిలబడ్డాడు అలాగే అమ్మ వీలు చూసుకుని వచ్చి ఓ వారంలో తీసుకెళ్తాను కొడుకు మాటలకు తల్లి కళ్లలో ఆశ మెరిసింది బస్తావ కథ అంతవరకైనా బతకాలనుంది తల్లి చూపులకు భార్గవ కళ్లలో నీళ్లు నిలవలేదు ఇంటికి తిరిగొచ్చిన మన్నాడే తండ్రికి బాగోలేదని కామేశ్వరి ఊరు వెళ్ళిపోయింది భార్య ఆంతర్యం భార్గవకి అర్థమైంది కామేశ్వరి వారం తర్వాత తిరిగి వచ్చింది ఆ రోజే అతడి తల్లి చనిపోయింది కామేశ్వరి నిద్రలో తుళ్లి పళ్ళు లేచింది గుండెల్లో గుగులు వెండిలో వణుకు భయంతో ఆమె శరీరం కంపిస్తోంది చూపులు జలిస్తూ పక్కకు చూసింది పడక మీద భార్గవ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు భర్త పక్కన ఉండడంతో స్థిమిత పడింది కాసేపటి కలగన్న విషయం లీలగా స్ఫురణకి వచ్చింది చిత్రమైన కళ గుండెల్లో ఉద్విగ్నత రేపి భయం కలిగించిన కళ ఆకాశం నుంచి మహాజ్యోతి వెలుగు దిగి మనిషిగా మారి తనకు దగ్గరగా వచ్చింది కళ్లల్లోకి దివ్యకాంతితో చూస్తూ ఏదో అడుగుతుంటే భయంతో మెడుకు వచ్చేసింది కలలోని రూపంచాళ్లు బెడ్ లైట్ నీలం కాంతిలో కదలాడుతున్నట్టు తోచింది కామేశ్వరికి జడుపు పుట్టింది భయం పెరిగి నోరు తడారిపోయింది మంచినీళ్ల కోసం చూసింది పక్కన సైడ్ టేబుల్ మీద బాటిల్ లేదు రాత్రి పెట్టడం మర్చిపోయినందుకు అసహనంతో నిందించుకుంది హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్లడానికి ధైర్యం చాలడం లేదు దాహంతో ప్రాణం పోయేటట్టుంది తప్పదని కామేశ్వరి భర్తను నిద్రలేపింది ఏమండి విడివిడని ఆమె గొంతు వణికింది భార్గవలో ఉలుకు పలుకు లేదు మిమ్మల్ని లేవండి భుజం మీద గట్టిగా తట్టి లేపింది భార్గవ్ ఉలికిపాటుగా కళ్ళు విప్పాడు భార్యను చూసి కతుక్కుమన్నాడు మొహో ఎర్రగా కందిపోయి నుదుటను పట్టిన చెమట కుంకుమ జారి కుర్రులు చెదరి బెదురు చూపులతో ఉన్న కామేశ్వరి జడుపు పుట్టించింది ఏమైంది భార్గవ గాబరా పడుతూ అదాటుగా కూర్చున్నాడు దాహం అంటూ కామేశ్వరి గుటకలు మింగింది భార్గవ ఆమె ఆందోళన చూసి నిద్రలో పీడకలొచ్చి భయపడుతోంది అనుకున్నాడు తెస్తానుండు అని మంచినేళ్ల కోసం వెళ్లబోతుంటే కామేశ్వరి వారించింది వెళ్ళ నాకు భయంగా ఉంది బెదిరిపోతూ అంది ఎందుకలా కలవరపడుతున్నావు లైట్ వేస్తా ఉండు భార్గవ తలగడ పక్కను స్విచ్ వేశాడు గదిలో వెలుతురు పడగానే కామేశ్వరికి భయం తగ్గినట్టు అనిపించింది తేలిగ్గా ఊపిరి తీసుకుంది వెళ్లి మంచినీళ్లు తెచ్చాడు కామేశ్వరికి దాహం తీరి గుండెదడ తగ్గింది పీడకలు వచ్చిందా అంతలా భయపడ్డావు కాసేపాగి భార్గవ అడిగాడు అది కళ కాదేమో కామేశ్వరి తలుచుకుంటూ అయోమయంగా చూసింది మరి భార్గవ విస్మయంగా అన్నాడు ఏమో ఆత్మలుంటాయా కామేశ్వరి శూన్యంలోకి వెర్రిగా చూస్తూ అంది భార్య మానసిక స్థితిని ఆమె మాటల్లోనే అర్థం చేసుకోవాలనుకున్నాడు భార్గవ మనసులో సంఘర్షంతో లేనివి ఊహించుకుంటున్నావు కామేశ్వరి కనురేపులు విపార్చి భర్త మొహంలోకి లోకి చూసింది కాదు తీరని కోరికలతో చనిపోయిన వారి ఆత్మలు మన మధ్యనే ఉంటాయట భార్గవకి తల్లి గుర్తొచ్చింది చివరి దశలో తన దగ్గర ఉండాలి అని కోరుకుంది అది జరగలేదు కారణం కామేశ్వరి భార్య తన తప్పు తెలుసుకుంది అనుకున్నాడు భార్గవ అందుకే చనిపోయిన అత్తగారిని తలుచుకుని పశ్చాత్తాపంతో భయం పుట్టి ఆత్మ అన్న భ్రాంతిలో పడింది అనుకున్నాడు అదంతా నీ భ్రమ భయంలో నుంచి పుట్టిన భ్రాంతి భర్త మాటలకు కామేశ్వరి కాదన్నట్లు చూసింది మీకు నమ్మకం లేకపోవచ్చు కానీ నిజం అచ్చం అత్తగారిలా ఉంది దేదీప్యమైన వెలుగు నుంచి పుట్టి నా పక్కనే కూర్చుంది అది ఆత్మే నన్నేదో అడుగుతుంటే భయంతో మెళకు వచ్చేసింది కామేశ్వరి కళ్ళలో భయం మళ్ళా చేరింది సరే అమ్మ ఆత్మ వస్తే భయం దేనికి భార్గవ ప్రశ్నకు కామేశ్వరి దగ్గర సమాధానం లేదు తెల్లబోయి చూసింది మనకు బుద్ధి కొరవడినప్పుడు తప్పులను కాలమే వేలెత్తి చూపుతుంది అప్పుడు చింతలోంచి సంఘర్షణ మొదలై వివేకంతో పాటు భయమూ పడుతుంది ఆ భయమే ఆత్మ అన్న నిభ్రాంతి ప్రశాంతంగా వివరించాడు అర్థం చేసుకునే క్రమంలో కామేశ్వరి తన గురించి తెలుసుకుంది వివేకంతో ఆలోచించు అమ్మ మన మంచిని కోరుకుంటుంది తప్పులు క్షమించి ఆశీర్వదిస్తుంది భార్గవ భార్యను ఆత్మీయంగా చూస్తూ అన్నాడు కామేశ్వరి పశ్చాత్తాపంతో వస్తున్న దుఃఖాన్ని నిలవరించలేక ఏడుస్తూ భర్త గుండెల మీద వాలిపోయింది ఉదయం భార్గవ మొబైల్ రింగ్ అవుతుంటే భార్య భర్తలిత్రికి మెడుకు వచ్చింది అప్పటికే గది ప్రకాశవంతమైన వెలుగు నింపుకొని ఉంది భార్గవ పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు ఏరా వసు తల్లి ఇంత ఉదయాన్నే చేశావు ఫోన్ చేసింది కూతురని కామేశ్వరికి అర్థమైంది క్షేమంగా ఉన్నారు త్వరగానే రికవరీ అయ్యారని డాక్టర్లే అన్నారు నీ తొందర హాస్పిటల్ వరకు ఉండదు పదకొండు గంటలకు డిశ్చార్జ్ చేస్తానన్నారు వసతు ఏమడుగుతుందో భార్గవ ఏం చెప్తున్నాడు ఊహకి అందక కామేశ్వరి అయోమయంగా చూస్తుండిపోయింది ఏది నీ కాల్తోనే తోనే ఇద్దరము లేచాం తప్పకుండా అమ్మతో మాట్లాడతావా సరే తాతయ్య ఇంటికి వచ్చాక భార్గవ కాలు కట్ చేశాడు కామేశ్వరికి గందరగోళంగా ఉంది భర్త చివరి మాటకు ఏదో అర్థమైనట్లు లీలగా తోచింది తండ్రి ప్రస్తావనతో మనసు ఉద్వేగ భరితమైంది భావోద్వేగంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి కామేశ్వరి ఆతృతగా భార్గవ వైపు చూసింది నువ్వు ఊహిస్తున్నది వాస్త తోమే మీ నాన్న క్షేమంగా ఉన్నాడు అదే మన అమ్మాయితో చెప్పాను ఎలా కామేశ్వరి సంభ్రమాశ్చర్యాలకు లోనైంది వారం కిందటే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను ఈ రోజు నీ కోసం ఎదురు చూస్తుంటారు భార్గవ ఆత్మీయంగా అన్నాడు భర్త ఉదార్యానికి కామేశ్వరి మనసు కృతజ్ఞతతో నిండిపోయింది ఏమనడానికి మాటలు రాక నీళ్లు నిండిన కళ్ళతో భార్గవని చూస్తుండిపోయింది ఇంకా కన్నీళ్ళెందుకు త్వరగా తయారైతే వెళ్లి మీ నాన్నగారిని తీసుకొద్దాం భార్గవ తొందర చేశాడు కామేశ్వరి మనసు ఆర్దరతో నిండిపోయింది కన్నీళ్లు చూచుకుంటూ సంతోషంగా లేచింది చీకటి గదిలోని అద్దం వివేకం లేని మనసు ఒక్కటే అద్దానికి వెలుగు మన మనసుకు వివేకాన్ని ఇచ్చే బుద్ధి కావాలి భార్గవ వసుదా కలిసి కామేశ్వరికి అదే ఎరుకపరిచారు విన్నరగా ఈ చీకట్లో అద్దం అనే చక్కటి కథను వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందు ఉంటాను అంతవరకు సెలవు నమస్కారం ఉంటాను